Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి telangana సర్కార్ నుండి కీలక అప్డేట్ వచ్చింది. నలభై ఏడు వయసు దాటిన వారికి ఆసరా పెన్షన్లు, అలాగే ఇంట్లో పెన్షన్ వస్తున్న వారికి రెండు వేల ఐదు వందలు కూడా ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుపుతాను. ఇక అన్ని పథకాలకు సంబంధించి అర్హుల గుర్తింపుకు ఇంటింటి సర్వే చేపట్టబోతున్న telangana ప్రభుత్వం వీడియోలో విత్ ప్రూఫ్ తో సహా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోని దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అంతా telangana వ్యాప్తంగా చూపిస్తుంది. అలాగే ఈ వీడియోకి మూడు వేల లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా అర్హులైన లబ్ధిదారులను గుర్తించడానికి ఇంటింటి సర్వే నిర్వహిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ గారు తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా కోటి ఐదు లక్షల దరఖాస్తులు అందగా మరో ఇరవై లక్షల దరఖాస్తులు రేషన్ కార్డులు, ఉద్యోగాలు, భూ సమస్యలపైన వచ్చాయన్నారు. ముప్పై వేల మందికి పైగా డేటా ఎంట్రీ ఆపరేటర్లతో యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతుందని తెలిపారు. ఇప్పటికే పదమూడు నుంచి పద్నాలుగు శాతం వరకు ఎంట్రీ పూర్తని, మొత్తం పూర్తి చేసేందుకు ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పయో తేదీ వరకు సమయం పడుతుందని, ఆ లోపు పూర్తి సమాచారం కంప్యూటర్ చేస్తామని తెలిపారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డును లింకప్ చేసి నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వ హామీలను అందిస్తామని తెలిపారు. ఈ ఆరు గ్యారంటీల పథకాలకు సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. గ్రామాల వారీగా గ్రామ అధికారులు, విజిలెన్స్ అధికారులు. ఇక పద్దెనిమిదేళ్లుగా పైబడిన వారు ఎవరైనా వికలాంగులు ఉంటే వారికి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక నవంబర్, డిసెంబర్ పెన్షన్ మనకి జనవరి నెలలో ఇస్తారు. అలాగే ఈ నెల పెన్షన్ మనకి ఫిబ్రవరి నెలలో అయితే ఇవ్వబోతున్నారు. అయితే ప్రస్తుతానికి ఇంట్లో వికలాంగులు అలాగే మహిళలు ఉంటే వారికి పెన్షన్ ప్లస్ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. అలాగే ఒక ఇంట్లో వేరు వేరు రేషన్ కార్డులు ఉండి వికలాంగులు గల మహిళలు ఉంటే ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు రావడం జరుగుతుంది. అలాగే ఒకే రేషన్ కార్డులో వికలాంగులు అలాగే వృద్ధ మహిళలు ఉంటే ఇక రెండు పెన్షన్లు రావు. ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు రావాలంటే వేరు వేరు రేషన్ కార్డులో వృద్ధులు అలాగే మహిళలు సపరేట్ గా ఉంటేనే వస్తుంది. ఇక రేషన్ కార్డు లేని వారు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫిబ్రవరిలో రేషన్ కార్డులు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. మీకు గనుక రెండు వేల ఐదు వందలు పెన్షన్ రావాలంటే వేరు వేరు రేషన్ కార్డులు అయితే ఉండాలి. మీ ఇంటికి సర్వేకి వచ్చినప్పుడు మీరు ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అలాగే ఫోర్ వీలర్ ఏమీ ఉండకుండా చూసుకోండి. ఈ వీడియోని దయచేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ కి షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుని యూజ్ చేసుకుంటారు.